నా పేరు రోహిత, MPPS Yadalankapalli. అనననగరాగమతి శైలచుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూర ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పలికింపగవచ్చు, బహుళ శ్రద్ధ చేయ పలుకవచ్చు, సహనమొక్కడబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదువుకున్న సౌఖ్యము నుండ చదువు చదవనేని సరసడగును, చదువు మర్మ మెరిగి చదివినా చదువురా విశ్వదాభిరామ వినురవేమ. ఐకమత్యమొక్కటావశ్యకం ఎప్పుడు దాని బలము ఎంత అయినా గూడు గడ్డి వెంట పెట్టి కట్టరా ఏనుగు విశ్వదాభిరామ వినురవేమ. కమలములు నీట బాసిన కమలాప్తుని రసిమి సోకి కమిలిన భంగి తమ తమ నెలవులు దప్పిన తన మిత్రులే శత్రులవుట తథ్యము సుమతి. లావుగల వాడి కంటెను భావింపగా నీతి పరుడే బలవంతుండు గ్రామం అంతా గజమ్మును మావటి వాడెక్కినట్లు మహిళ సుమతి. కలిమిగల లోబి కన్నను విలసతుముగా పేద మేలు వితన్నినైన చలుచేలము మేలుగాదా. కులనుది ఎంబోది కన్నా గువ్వల చంద దేశ సేవ కంటే దేవతార్చన లేదు, సార్థపార్థ కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదు. లలిత సుగుణజాల తెలుగు బాల. సంపదలు తేలినప్పుడు డిచుగుములాడే అన్నా తమ్ముడు ఎనువారపులే కష్టదినములే దిక్కుగాంచినప్పుడు చేయి అందించు వారే పోచెల్మి కాండ్రు.